హాయ్ ఫ్రెండ్స్, జీవన అలేఖ్య ప్లాన్ ప్రకారం ఆనందిని బయట షాపింగ్కి తీసుకువెళ్తుంది జీవన. కారులో నుంచి అలేఖ్యకి ప్లాన్ వర్కౌట్ అయ్యింది అని జీవన, పైన నుంచి అలేఖ్య చేయి ఊపుకుంటారు ఇద్దరు. ఆనంది కారు అలా పోగానే ఆదిత్య కారు ఎంటర్ అవుతుంది. ఆదిత్య కార్ దిగి బాగా హెడ్డేక్గా ఉంది అని తల పట్టుకుంటాడు. ఆదిత్య లోపలికి రాగానే హాయ్ బావగారు అంటుంది అలేఖ్య. ఆనంది కాఫీ టాబ్లెట్స్ తీసుకొనిరా అని ఆనందిని పిలిచి రూమ్లోకి వెళ్ళిపోతాడు ఆదిత్య. అలేఖ్య ప్లాన్ ప్రకారం రూమ్లో కాఫీ టాబ్లెట్స్ తీసుకొని వస్తుంది. ఆదిత్య కళ్ళు మూసుకొని బెడ్ మీద పడుకొని ఉంటాడు. టాబ్లెట్స్ని ఆదిత్యకి చూపిస్తుంది అలేఖ్య. ఆదిత్య కళ్ళు తెరిచి ఆనంది అని చూస్తాడు. ఎదురుగా టాబ్లెట్స్ పట్టుకొని అలేఖ్య ఉంటుంది. నువ్వు తెచ్చావెందుకు? వద్దు ఆనంది తెస్తుంది అని ఆదిత్య అంటాడు. అయ్యో బావగారు, అక్క ఇంట్లో లేదు, ఏవో శారీస్ కావాలని జీవనని పిలుచుకొని షాపింగ్కి వెళ్ళింది అని చెప్తుంది అలేఖ్య. నన్ను వదిలి నాకు చెప్పకుండా ఆనంది షాపింగ్కి వెళ్ళదు, మరి ఎందుకు ఇలా చేస్తుంది? ఏమైంది ఆనందికి? నాకు బాగా లేదు అని ఫోన్లో చెప్పాను, నన్ను నిర్లక్ష్యం చేసి షాపింగ్కి వెళ్ళింది అని ఆదిత్య కోపంగా చూస్తూ మనసులో అనుకుంటాడు. బావగారు టాబ్లెట్స్ వేసుకోండి అని వాటర్ ఇచ్చి కాఫీ కూడా ఇస్తుంది అలేఖ్య. ఇంకా అలా పడుకోండి బావా అని చెప్తుంది అలేఖ్య. ఆదిత్య రిలాక్స్గా బెడ్ మీద పడుకుంటాడు. ఆదిత్య తలను నొక్కుతుంది అలేఖ్య. ఒక్కసారిగా షాక్ అయి అలేఖ్య వైపు చూస్తాడు ఆదిత్య. అయ్యో బావగారు మీరు పడుకోండి, ఇలా చేస్తే తలనొప్పి పోతుందని చెప్తుంది. వద్దు వద్దు అంటూ మొహమాట పడుతూ ఉంటాడు ఆదిత్య. ఇదంతా ఆనంది వల్లే అని అనుకుంటాడు. జీవన కారులో కూర్చొని తన ప్లాన్ వర్కౌట్ అయ్యింది అని ఆనందిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.